Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు Master TV, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి మరి విద్య, ఉద్యోగ మరియు అలాగే current affairs సంబంధించినటువంటి అంశాలు ఏమున్నాయో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, అలాగే మరి యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక నేటి డే ప్రాముఖ్యత, ఈ రోజుకున్నటువంటి డే ప్రాముఖ్యత ఒకసారి చూసినట్లయితే యాంటీ టెర్రరిజం డే అంటున్నాము మే ఇరవై ఒకటో తారీఖున. సో ఎందుకు జరుపుకుంటాం ఈ రోజున అంటే కనుక చూసినట్లయితే, ఈ రోజునే ఎందుకు జరుపుకుంటాం అని ఒకసారి చూసినట్లయితే, సో మన యొక్క ప్ర మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారు మరణించడం అయితే జరిగిందనమాట. తీవ్రవాదులు జరిపినటువంటి ఆత్మాహుతి దాడిలో సో భారతదేశ మంత్రి రాజీవ్ గాంధీ మరణించాడనమాట. సో ఈ సంఘటన జరిగినటువంటి మే ఇరవై ఒకటవ తేదీన సో తీవ్రవాద మరియు ఉగ్రవాద వ్యతిరేక దినోత్సవం మరి ప్రతి సంవత్సరం మరి దేశవ్యాప్తంగా జరుపుకుంటారనమాట. సో డే ప్రాముఖ్యత చూసినట్లయితే అదండి. సో ఇక నెక్స్ట్ ముఖ్యమైనటువంటి అప్డేట్స్ ఏమున్నాయి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. రైట్, tet ఎగ్జామ్స్ షురూ అయినాయి నిన్న, మీకు అందరికీ తెలిసిందే. తొలి రోజు దాదాపుగా ఏడు వేల ఆరు వందల నలభై నలభై మంది డుమ్మా కొట్టారంట. So Telangana state teachers eligibility test T E T exams సోమవారం ప్రారంభమయ్యాయి. తొలి రోజు paper two maths and science ఆ స్ట్రీమ్ పరీక్ష జరిగిందనమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై నాలుగు కేంద్రాల్లో ఎగ్జామ్స్ నిర్వహించారు. రెండు షిఫ్టుల్లో ముప్పై నాలుగు వేల నాలుగు వందల ముప్పై ఆరు మంది పరీక్ష రాయాల్సి ఉండగా సో ఇరవై ఆరు వేల ఏడు వందల తొంభై ఆరు మంది అటెండ్ అయ్యారనమాట. సో వివిధ కారణాలతో ఏడు వేల ఆరు వందల నలభై మంది హాజరు కాలేదు. సో ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండున్నర గంటల మధ్య జరిగినటువంటి మరి ఎగ్జామ్ సెషన్లో డెబ్బై ఆరు పాయింట్ జీరో ఎయిట్ పర్సెంట్ మరి మంది హాజరయ్యారనమాట. సో మధ్యాహ్నం రెండు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు జరిగినటువంటి ఆఫ్టర్నూన్ సెషన్లో మాత్రం seventy nine point five five percent మంది పరీక్ష రాశారు. సో తొలి రోజు జరిగినటువంటి maths and science exam paper మామూలుగానే వచ్చిందని చెప్పేసి మరి అభ్యర్థులు అయితే చెప్తున్నారు. కొత్త పాఠ్య పుస్తకాల నుంచి ఎక్కువ క్వశ్చన్లు వచ్చాయని తెలిపారనమాట. సో తెలుగు సబ్జెక్ట్లో చూసినట్లయితే కవులు మరియు గ్రామర్ గురించి ఎక్కువగా క్వశ్చన్స్ అడిగారు. సో సైకాలజీలో క్వశ్చన్స్ ఈజీగానే ఉండగా ఇంగ్లీష్లో కొంత కొంత అంటే కఠినం అనుకోవచ్చు మరి వచ్చినట్లుగా మరి అభ్యర్థులు అయితే చెప్తున్నారన్నమాట. అయితే టీచర్ల ప్రమోషన్లకు tet నుంచి మినహాయింపు ఇవ్వడంతో కొందరు దరఖాస్తు చేసినా కానీ టీచర్లు పరీక్షకు అటెండ్ కాలేదని ఇక్కడ మనకు అర్థమవుతుందన్నమాట. tet ఇంగ్లీషు కాస్త కఠినంగా ఇచ్చారు, సో యావరేజ్గా ఉందని చెప్పొచ్చు. తొలి రోజు పరీక్షకు సెవెంటీ సెవెన్ పర్సెంట్ మంది హాజరయ్యారన్నట్టుగా మనకి ఇక్కడ మరొక దినపత్రికల్లో ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఎక్కువగా సేమ్ అదే మ్యాటరు మరి తెలుగులో అయితే కవులపై ఎక్కువగా ఇవ్వగా సైకాలజీలో అయితే ప్రశ్నలు సాధారణంగానే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇగ్నోలో జులై సెషన్ ప్రవేశాలు షురు అయినాయంట. సో ఇందిరాగాంధీ జాతీయ సార్వత్రిక విశ్వవిద్యాలయం ఇగ్నో జులై సెషన్ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సర అడ్మిషన్లు షురు అయ్యాయి. డిగ్రీ కానీ P G certificate diploma, P G certificate, P G diploma కోర్సుల్లో ప్రవేశాలకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు ఇగ్నో హైదరాబాద్ ప్రాంతీయ కేంద్రం సంచాలకుడు డాక్టర్ బి రాజగోపాల్ ఒక ప్రకటనలో అయితే తెలిపారనమాట. సో ఆసక్తి గలవారు జూన్ ముప్పై లోపు ఆన్లైన్లో మరి దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి అయితే పేర్కొన్నారన్నమాట. సో ఇక మిగతా వివరాలకి సో ఇక్కడ మీరు వెబ్సైట్ ఇక మీకు మీకు వెబ్సైట్ ఇవ్వడం జరిగింది, అందులో సంప్రదించండి. ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు పూర్తి ఫీజు రాయితీ అవకాశం ఇచ్చామని కూడా తెలిపారనమాట. సో don't miss it, ఓకేనా. తర్వాత చూసినట్లయితే ఇరవై మూడు వరకు లాసెట్ దరఖాస్తుల గడువు పెంపు చేశారనమాట. ఎల్ఎల్బి ఎల్ఎల్ఎం కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించేటటువంటి టిఎస్ లాసెట్ దరఖాస్తుల గడువును మరి అధికారులు మరోసారి పొడిగించారనమాట. రెండు వేల ఆలస్య రుసుముతో ఈ నెల ఇరవై మూడు వరకు అవకాశం ఇచ్చినట్లు ఒక ప్రకటనలో అయితే తెలియజేయడం జరిగింది. ఇక మరొక అప్డేటు, ఎడ్సెట్ హాల్ టికెట్లు విడుదల చేస్తారనమాట. అంటే రెండేళ్ల బీఈడి కోర్సుల ప్రవేశాలకు నిర్వహించేటటువంటి టిఎస్ ఎడ్సెట్ హాల్ టికెట్లను మహాత్మా గాంధీ వర్సిటీ అధికారులు మరి వెబ్సైట్లో పొందుపరచడం అయితే జరిగింది. ఇక్కడ వెబ్సైట్ ఇచ్చారు, మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. అంటే ఈ నెల ఇరవై మూడున ఉదయం పది గంటల నుంచి ప మధ్యాహ్నం పన్నెండు వరకు మధ్యాహ్నం రెండు సెషన్లలో పరీక్షలు అయితే నిర్వహిస్తున్నారు. tet ఆల్రెడీ చూసాము, రైట్. ఇక ముఖ్యంగా చూసినట్లయితే రైట్, టెట్ పేపర్ టూ యావరేజ్గా వచ్చింది. కాస్త టఫ్గా ఇంగ్లీష్ ఇచ్చారు, సైన్స్ ప్రశ్నలు ఇచ్చారు. తర్వాత తొలి రోజు seventy seven point eight one percent మా శాతం హాజరయ్యారు. నేడు రేపు కూడా పేపర్ టూ పరీక్షనే ఉంది అన్నట్లుగా మరి టెట్కు సంబంధించినటువంటి అప్డేట్. ఇక ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్ ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దాం. మన యొక్క తెలంగాణ అమ్మాయి, వరంగల్ జిల్లా అమ్మాయి దీప్తి విజయ స్ఫూర్తి ఇది. మన అమ్మాయి బంగారం తీసుకొచ్చింది. అంటే ప్రపంచ పారా అథ్లెటిక్స్లో లక్ష్య క్రీడాకారిణి దీప్తికి స్వర్ణం వచ్చింది. వరల్డ్ రికార్డు సొంతం చేసింది. పారా ఒలింపిక్స్కు అర్హత సాధించిందనమాట. సో తల్లిదండ్రులు కూలి పని చేస్తేనే ఇల్లు గడిచేటటువంటి నేపథ్యం ఆమెది. ఒకవైపు పేదరికం, మరోవైపు మానసిక లోపం, ఇలా ఇబ్బందులు పడింది, అవమానాలు ఎదుర్కొంది. అయినా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోలేదు. ఇంటిని ఊరును మరి విడిచిపెట్టి సరికొత్త దారిలో పయనించింది. ఆఖరికి మరి శిఖరాలను అధిరోహించిందని చెప్పవచ్చు.
జపాన్లో ప్రపంచ పారా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ మహిళల టీ ట్వంటీ నాలుగు వందల మీటర్ల రేసు మరి రేసులో మరి బంగార పతకం తీసుకురావడం అయితే జరిగిందనమాట. సో వరల్డ్ రికార్డు సొంతం చేసిందనమాట వరంగల్ జిల్లాకు చెందినటువంటి దీప్తి వార్తల్లో ఉంది. సో ప్ర మనకు కాంపిటేటివ్ ఎగ్జామ్లో వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది, గుర్తుపెట్టుకోగలరు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వకుండా ముప్పై వేల నియామకాలు ఎలా చేపట్టారు? కాంగ్రెస్ ప్రభుత్వానికి కేటీఆర్ ప్రశ్న. సో ఎమ్మెల్సీగా ప్రశ్నించే గొంతుకను ఎన్నుకోవాలని పట్టభద్రులకు విన్నపం. సో ఇది రాజకీయ పరంగానే చూడాలి. సో ఇక్కడ నేను చెప్తున్నానని కాదు. నెక్స్ట్ చూసినట్లయితే ప్రపంచ హైడ్రోజన్ సదస్సు రెండు వేల ఇరవై నాలుగు ఎక్కడ జరిగింది, ఏంటి మ్యాటర్ చూద్దాం. సో ప్రపంచ హైడ్రోజన్ సదస్సును ప్రపంచవ్యాప్తంగా గ్రీన్ హైడ్రోజన్ మా హైడ్రోజన్తో పర్యావరణంలో కార్బన్ ఉద్గారాలను తగ్గించడానికి అవసరమైనటువంటి నిర్ణయాలను తీసుకోవడానికి సో ప్రపంచ దేశాల ప్రతినిధులు సమావేశమయ్యేటటువంటి ప్రతిష్టాత్మక కార్యక్రమం ప్రపంచవ్యాప్తంగా పదిహేను వేల మంది ప్రతినిధులు ఈ శిఖరాగ్ర సమావేశానికి హాజరయ్యారనమాట. సో నెదర్లాండ్స్లోని మరి పదిహేను వరకు world hydrogen summit twenty twenty four జరిగిందనమాట. సో నెదర్లాండ్స్లో జరిగింది, గుర్తుపెట్టుకోండి. ఇందులో భారత ప్రభుత్వం గ్రీన్ హైడ్రోజన్ పాలసీకి సంబంధించి సొంత పెవిలియన్ను ఏర్పాటు చేసిందనమాట. సో ఈ సదస్సులో అతిపెద్ద పెవిలియన్లలో ఇది కూడా ఒకటి అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. సో భారత్ తరపున కొన్ని ప్రైవేటు రంగ సంస్థలు కూడా మరి పార్టిసిపేట్ చేశాయి. అలాగే పునరుత్పాదక ఇంధన మంత్రిత్వ శాఖ, తర్వాత సైన్స్ అండ్ టెక్నాలజీ విభాగం, రైల్వే మంత్రిత్వ శాఖ, పెట్రోలియం అండ్ సహజవాయు తదితర శాఖలన్నీ కూడా అందులో పాల్గొనడం అయితే జరిగిందనమాట. మరొక current affairs చూద్దాం. చంద్రకాంత్ సతీజాకు గ్లోబల్ ఎక్సలెన్స్ అవార్డు రావడం జరిగిందనమాట. ఈ అవార్డు ప్రముఖ విద్యావేత్త అయినటువంటి చంద్ర అడ్మిషన్ కన్సల్టెంట్స్ వ్యవస్థాపకుడు చంద్రకాంత్ సతీజా విద్యారంగంలో చేసినటువంటి కృషికి గాను మరి గ్లోబల్ ఎక్సలెన్స్ అవార్డు రెండు వేల ఇరవై నాలుగు అందుకోవడం అయితే జరిగిందనమాట. So brand empower private company limited ప్రతి ఏటా ఈ ప్రతిష్టాత్మకమైనటువంటి అవార్డును పారిశ్రామికవేత్తలు, ఆవిష్కర్తలు, వివిధ రంగాల నిపుణులు వారి రంగాల్లో చేసిన విశేష కృషికి గాను ప్రదానం చేస్తుందన్నమాట. సో ఇదొక ముఖ్యమైనటువంటి అప్డేట్. రైట్, ఇక నెక్స్ట్ చూసినట్లయితే రైట్, ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. సో వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.